అన్నిటికన్నా అత్యంత వేగవంతమైంది ఏంటి అని అడిగితే అందరూ చెప్పే ఒకే ఒక సమాధానం మనస్సు అని. కానీ దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం, నిజమా? అన్నిటికన్నా వేగవంతమైంది మనస్సేనా? మనస్సు నిజంగా వేగవంతమైందా? నేను చాలా జాగ్రత్తగా సటిల్గా చూస్తే కానీ సత్యము అర్థం కాదు, వాస్తవం. ఉదాహరణకి ఏం చెప్తారంటే, మీరు సపోజ్ ఇండియాలో ఉన్నారు, మీరు ఉండొచ్చిన యుఎస్ ప్రాంతానికి మనస్సు ఎంత వేగంగా వెళ్తుందంటే క్షణకాలంలో వెళ్ళిపోతుందని నేను చెప్తాం. లేదా మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు, కాశీ వెళ్ళొచ్చారు. కాశీ వెళ్ళటానికి చాలాసేపు పడుతుంది మామూలుగా, అదే మనస్సు కాశీ వెళ్ళటానికి క్షణంలో వెళ్ళిపోతుందండి అంటారు. నిజమా? ఆలోచించండి. వాస్తవంగా జరుగుతుంది ఏంటంటే మనస్సు ఎక్కడికి వెళ్ళటం లేదు. మరి ఇక్కడ కూర్చొని కాశీ అనగానే కాశీ నాకు గుర్తొస్తుందంటే, నీవు ఆల్రెడీ వెళ్ళి వచ్చిన, చూసి వచ్చిన కాశీ పిక్చర్స్, ఆ ఇమేజెస్ నీ బ్రెయిన్లో స్టోర్ అయి ఉన్నాయి. ఆ స్టోర్ అయిన పిక్చర్ మాత్రమే నువ్వు చూడగలవు. అది కాశీ బోటల్లా బ్రెయిన్లో నిక్షిప్తమైనటువంటి ఇమేజ్నే నీకు చూపిస్తూ ఉంది క్షణంలో. ఎందుకంటే అది అక్కడే ఉంది కాబట్టి అది ఎక్కడికి ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నీవు చూడని దాన్ని ఇది చూపించలేదు. అంటే నీ దగ్గర పిక్చర్ లేని దాన్ని చూపించలేదు. నువ్వెప్పుడు జపాన్, టోక్యో లేదా వటరన్ వేట్ కంట్రీ అంటే నీ దగ్గర పిక్చర్ లేదు దానికి. ఎందుకని అసలు ఆ దేశమే లేదు. సో ఏదైనా సరే అది ఆల్రెడీ చూసి ఉన్న పిక్చర్ని మాత్రం చూపించగలదు, లేదా ఆల్రెడీ తెలిసి ఉన్న పిక్చర్ని తెలియని దాన్ని, తెలిసిన దాంతో తెలియని దాన్ని ఊహించి చెప్పగలదు. అది అబద్ధం కావచ్చు, ఇమేజ్ కూడా అబద్ధమే.
అది రికార్డెడ్, not present one. ప్రస్తుతం మారిపోయి ఉండొచ్చు కాశీ. కాబట్టి మనస్సు నిజంగా వేగవంతమైందా అనేది చూస్తే మనకే తెలుస్తుంది సత్యం. అయితే ఇక్కడ వచ్చిందల్లా ఏంటంటే ఆ చూడటానికి చాలా సటిల్గా ఉండాలి, చాలా క్విక్గా గ్రాస్ప్ చేసే స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే you can see the actuality, is you can see the truth. అది లేకపోతే ఏమవుతుందంటే ఇన్ఫ్లుయెన్స్ చేత మనం ప్రభావితం చేస్తాం. ఆ ఇన్ఫ్లుయెన్స్ నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తప్పే ఉంటుంది. ఎందుకంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఇంకొకరి చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడి ఉంటుంది. ఈ రోజున మనిషి నమ్ముతున్నవన్నీ కూడా ఇంచుమించుగా ఇన్ఫ్లుయెన్సే తప్ప డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ ఎక్కడా మనకి ఎస్పెషల్లీ స్పిరిచువల్ పాత్లో కనిపించదు. This is all because of following. We follow. That's the danger. Follow means influence. So you never get to the truth. ఎప్పటికీ సత్యాన్ని చేరుకోలేవు ఈ మార్గంలో. ఆలోచించు మిత్రమా. జై సాయినాథ్.